జై శ్రీమన్నారాయణ. ఒకనాడు శ్రీకృష్ణ భగవానుడు కొలువు తీరి ఉండగా ఆయన సభ చేసి ఉన్నారు. కొలువు తీరి ఉన్నటువంటి సభలో సభ చేసి ఉన్నారు. ఆ సభలో ఉంటే దేవతలు, ఇంద్రుడు, దూర్వాస మహర్షి వీళ్ళందరూ కూడా వచ్చారట. మహానుభావ కృష్ణ, నరకాసురుని ఆగడాలు రోజు రోజుకి మితిమీరిపోతూ ఉన్నాయి. నరకాసురుడు ఏం చేశాడో తెలుసా స్వామి? దేవతలకు తల్లి అయిన అదితి ఆ కుండలాల్ని తీసుకెళ్ళాడు, దొంగతనం చేశాడు. ఈ వరుణుడి ఛత్రాన్ని ఎత్తుకుపోయాడు. దేవతలందరి విహారం చేసే మణి పర్వతాన్ని ఎత్తుకుపోయాడు. వాని ఆగడాలు అన్నీ ఇన్ని కావు. ఇంకా రాక్షసులు రాజులందరినీ కూడా చంపేసి 16,000 మంది రాజకన్యలను కూడా చెరబట్టాడు వాడు. వాళ్ళందరినీ కారాగారంలో బంధించి ఉంచాడు. ఈ రకంగా వాడు ఆగడాలు పెరిగిపోతున్నాయి. సాధువులందరినీ బాధిస్తూ ఉన్నాడు. అంటే యజ్ఞయాగాలు చేయని ఇట్లా సాధువులందరినీ, నారాయణ నామం చెప్పిన వాళ్ళని వాడు నానా నరక యాతన పెడుతూ ఉన్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఓ దేవా, నరకాసురుణ్ణి బాధ వదిలించాల్సిన సమయం ఆసన్నమైంది, నీవు రక్షించు. ఈ రాక్షస సంహారం కోసం వచ్చిన వాడివి నువ్వు, కాబట్టి నువ్వు నరకాసురుడి చెర వదిలించి ఈ సకల లోకాలని కాపాడాల్సింది అని వేడుకున్నారు వాళ్ళు. ఆ సమయంలోనే సరిగ్గా ఆయన సరే అని చెప్పేసి వాళ్ళందరికీ ఆయన సరే అని చెప్పేసి తాను యుద్ధానికి బయలుదేరదామని ఆయన కూడా బయలుదేరబోతూ ఉన్నారు స్వామి ఆయుధాలతోటి. సరిగ్గా అదే సమయానికి సత్యభామ అక్కడికి వచ్చింది. ఈ సత్యభామ ఆవిడ కృష్ణుడి దగ్గర చాలా విశిష్ట స్థానం అన్నమాట. ఈ సత్యభామ ఇంకా చాలా అందగత్తే కాదు, ఆవిడ వీర నారి కూడా, అనేక రంగాల్లో ఆవిడ ప్రవీణురాలు. ఆ సత్యభామ ఆ తల్లి కృష్ణ భగవాన్ దగ్గరికి వచ్చి ఒక మాట అడిగింది. నాథా, మీరు నరకాసురునితో యుద్ధం చేయడానికి యుద్ధభూమికి వెళుతూ ఉన్నారు కదా, నేను కూడా మీతో యుద్ధభూమికి వస్తాను అనుకుంటున్నాను అంది. ఈ రాముడు అరణ్యవాసానికి వెళ్ళేటప్పుడు సీతాదేవి కూడా ఇలాగ అడుగుతుంది. వాళ్ళిద్దరికీ చర్చ గంభీరంగా ఉంటుంది, కానీ కృష్ణుడితో అంత గంభీరంగా ఉండదు. ఆయన తనకేం కావాలో ఆయన ముందే ఒక ప్రణాళికతోటి చేసేస్తారన్నమాట కృష్ణ భగవానుడు. అందుకని కృష్ణుడు ఏం చేస్తూ ఉంటాడు, ఈ జరాసంధుడు యుద్ధానికి వస్తే వీడిని చంపినట్టయితే పనికిమాల వాళ్ళందరినీ తీసుకొచ్చేవాడు ఉండడు కదా, అందుకని ఈ జరాసంధుడు యుద్ధానికి వచ్చిన ప్రతిసారి అనమాట వచ్చిన వాళ్ళందరినీ చంపుతాడు. జరాసంధుని మటుకు చంపడు, ఎందుకంటే భీముడి చేతిలోనే చావాలి కదా జరాసంధుడు. వాళ్ళు వెళ్ళి మళ్ళీ వాళ్ళ పనికిమాలిన వాళ్ళందరినీ మళ్ళీ వెంబడి తీసుకొస్తూ ఉంటే అట్లా 17 సార్లు యుద్ధానికి వస్తే 17 సార్లు యుద్ధంలో వాళ్ళందరినీ వధిస్తాడు మళ్ళీ కృష్ణ భగవానుడు. అయినా వాడు మళ్ళీ సిగ్గు లేకుండా కృష్ణుడు నేను ఓడిచ్చా అంటుంటాడు పారిపోయి. ఎందుకంటే కురుక్షేత్ర యుద్ధంలో సగం ఈ బలాన్ని ఆయన తగ్గించేశాడు కృష్ణ భగవానుడు. ఆయన వచ్చిందే రాక్షస సంహారం కోసం కదా, అందుకని యుద్ధానికి బయలుదేరితే సత్యభామ కూడా తాను వస్తానని అడిగింది.
అప్పుడు సరే ఆయన ఏమన్నాడు సత్యభామతోటి, సమద పుష్పంధయ జుంకారకములుగావు భీషణ కుంభీంద్ర బృంహితములు వాయు నిర్గత పద్మవన రేణువులుగావు తురగరింఖాముకోద్ధూతరజము లాకీర్ణ జలతరం గాసారములుగావు శత్రుధనుర్ముక్త సాయకములు కలహంస సారస కాసారములుగావు ధనుజేంద్ర సైన్య కదంబకములు కమల కహ్లార కుసుమ సంఘములుగావు చటులరిపుశూల ఖడ్గాది సాధనములు కన్య నీవేడ రణరంగ గమనమేడ వత్తు వేగమ నిలువుము వలదు వలదు. సత్యభామ, యుద్ధం అంటే ఏటో సరదాగా ఉంటుందని అనుకుంటున్నావా? రోజు నాతో ప్రణయ విలాసాల్లో తేలియాడుతూ ఇది కూడా ఉద్యానవనంలో విహరించడం అనుకుంటున్నావేమో. యుద్ధభూమి అంటే ఎట్లా ఉంటుందో తెలుసా? అక్కడ తుమ్మెదల ఝుంకారాలు వినపడవు. బ్రహ్మాండమైన ఏనుగులు తొండములను ఎత్తి ఘీంకారం చేస్తూ ఉంటాయి. ఇంకా అక్కడ పద్మాల నుండి వచ్చే పుప్పుడితో కూడిన గాలి రాదు. శర వేగంతో పరిగెత్తే గుర్రాలు యుద్ధ భూమిలో వెళ్ళిపోతుంటే వాటి డెక్కలపై నుండి రేగిన ధూళి వచ్చి మీద పడుతుంది. అక్కడ సరోవరముల నుండి వచ్చే చల్లని గాలి రాదు. శత్రువులు విడిచిపెట్టిన బాణం పరంపరలు వచ్చి మీద పడిపోతాయి. అక్కడ కలహంసలు మొదలైన పక్షులతో కూడిన సరోవరాలు ఉంటాయని నీవు అనుకుంటున్నావేమో. అక్కడ భయంకరమైన శత్రువులతో రాక్షసులతో కూడిన యుద్ధ భూమి ఉంటుంది. అది చూసి ఆనందించేందుకు చక్కని పూలతోట కాదు సత్యభామ. ఎక్కడ చూసిన అరుపులు కేకలు. యుద్ధభూమి అంటే ఏమనుకుంటున్నావు? నాతో పాటు యుద్ధభూమికి వస్తానంటావేమిటి? నాకు సాయం చేద్దామని వద్దాం అనుకుంటున్నావేమో. నీవేమీ కంగారు పడకు, నీవు ఆడపిల్లవి, అందుకని నీవెక్కడా యుద్ధం ఎక్కడా? నేను రాక్షసులను పరిమార్చి తిరిగి తొందరగా వచ్చేస్తాను, నీవు దిగులు పెట్టుకోవద్దు, అందుకని నీవు నాతో రావద్దు అన్నారు. అప్పుడు సత్యభామ సీతమ్మ తల్లిలా గంభీరంగా మాట్లాడలేదుట. గబగబా కృష్ణ పరమాత్మ దగ్గరికి వచ్చి ఆయన చేయి పట్టుకొని అలవోకగా ఆ గడ్డాన్ని ఆయన భుజానికి ఆయన నుంచి చెవిలోకి మాత్రమే వినబడేటట్టుగా ఎంతో ప్రియంగా ఒక చక్కటి మాట చెప్పిందిట. దానవులైననేమి మరి దైత్య సమూహములైననేమి నీ మానిత బాహు దుర్గముల మాటున నుండగా నేమి శంక నీతో నరుదెంతునంచు కరతోయజముల్ ముకుళించి మృక్కెనమ్మాని నిదన్ను భర్త బహుమాన పురస్సర దృష్టి చూడగన్. స్వామి, ఆ యుద్ధభూమిలో ఉన్నవారు రాక్షసులైనా అక్కడ దైత్య సమూహంలో ఉన్న నాకేమీ భయం లేదు. నీ భుజములు అనబడే ఈ కోటల చాటున, దుర్గముల చాటున నేను ఉంటాను. నీ భుజముల వెనకాల నేను ఉంటే నన్నెవరేం చేస్తారు? కాబట్టి నేను నీతో వచ్చి నీ యుద్ధం చూడాలని అనుకుంటూ ఉన్నాను. నీ మీద నాకెంతో నమ్మకం ఉంది అని తన రెండు చేతులు జోడించి నమస్కారం చేసి తాను కూడా వస్తానని ప్రార్థన చేసింది. ఇంత ప్రియంగా మాట్లాడిన భార్యను కాదనలేని బలహీనత భర్త యందు ప్రవేశపెట్టింది. అందుకని ఆ కృష్ణ భగవానుడు కూడా కాదనలేకపోయాడు. ఎంత చతురత కలిగి చతురతతోటి మాట్లాడింది కదా. కాబట్టి కృష్ణ పరమాత్మ ఆమెను యుద్ధరంగానికి తీసుకువెళ్ళడానికి ఆయన కూడా ఒప్పుకున్నాడు. ఇద్దరు గరుత్మంతుణ్ణి అధిరోహించారు, యుద్ధ భూమికి వెళ్ళారు. ఈ ప్రాగ్జ్యోతిషపురాన్ని పరిపాలన చేస్తున్నాడు నరకాసురుడు అక్కడ ఉన్నాడు. ఈ నరకాసురుడికి నమ్మిన బంట్లు ఉన్నారు ముగ్గురు. ఎవరు వాళ్ళు? ఒకడు మురాసురుడు, రెండో వాడు నిశుంభుడు, మూడోవాడు హయగ్రీవుడు. హయగ్రీవుడు అంటే లక్ష్మీ హయగ్రీవులు, వీళ్ళు కాదు. అవతారంలో హయగ్రీవమూర్తి ఆయన కాదు. ఈ హయగ్రీవుడు ఒక రాక్షసుడు అనమాట. వీళ్ళ ముగ్గురు నరకాసురునికి నమ్మిన బంట్లు అనమాట. అక్కడ చాలా దుర్గాలు ఉన్నాయి. జలదుర్గము, గిరిదుర్గము, ఇలా 6 రకాల దుర్గాలను ఉన్నాయి అట్లాంటివి అనమాట. అట్లాంటి దుర్గాలను అతను నిర్మాణం చేసుకున్నాడు నరకాసురుడు. ఈ పరమాత్మ దుర్గాలను చూశాట ఒక్కసారి కృష్ణ పరమాత్మ తన చేతితో పట్టుకున్న గద చేత ఆయన ప్రహారం చేస్తూ ఆ దుర్గాలన్నిటినీ నేల కూల్చేశాడు. తన చక్ర ప్రయోగం చేత కొన్నిటిని కూల్చాడు, ఖడ్గదారుల చేత కొన్నిటిని కూల్చాడు. పాంచజన్యాన్ని చేతిలో పట్టుకొని ప్రళయకాలంలో మేఘం ఎలా ఉరుముతుందో అలా పాంచజన్యాన్ని పూరించాడు స్వామి. మురాసురుడు అక్కడ జలదుర్గంలో పడుకొని నిద్రపోతున్నవాడు ఒక్కసారి పైకి లేచాడు. వాడు ఒక పెద్ద జడ వేసుకున్నట్ట. వాడు ఆ ప్రాగ్జ్యోతిషపురాన్ని తన ముర పాశాలతో కట్టి ఉంచుతట, పెద్ద పెద్ద పాశాలతోటి. కృష్ణ పరమాత్మ తన చేతిలోని ఆ ఖడ్గంతో ఆ పాశాలని ఖండించేసరికి వాడు పైకి వచ్చాడు మురాసురుడు. వానికి 5 తలకాయలు ఉన్నాయి. 5 తలకాయలతో ఈ బ్రహ్మాండంలో ఉన్నటువంటి పంచభూతాలను మింగేసేట్లు ఉన్నట్టు వాడు. వాని జడేమో పెద్ద అగ్నిహోత్రం, పొడవుగా ఉన్న అగ్నిహోత్రంలా ఉందట. అటువంటి జడతో వాడు నీటిలో నుండి పైకి లేచి కృష్ణుని వంక చూసేసరికి కృష్ణుని నిలవమని చెప్పి కృష్ణునితో యుద్ధానికి వచ్చాడు. కృష్ణ భగవానుడితో యుద్ధానికి వచ్చాడు. ఈ పరమాత్మను తన గదా ప్రహారంతో మురాసురుని శిరస్సుని ఒక్కసారి బద్దలు కొట్టేస్తే వాడు కాస్త పోయాడు ఆ మురాసురుడు. మురాసురుడు మరణించగానే వాడి కుమారులు 7 ఉన్నారట, ఆ కొడుకులు. వాళ్ళు కూడా యుద్ధానికి వస్తే వాళ్ళందరినీ కూడా కృష్ణ పరమాత్మ పరిమార్చారు. ఈ వార్త నరకాసురుడికి చేరింది. అప్పుడు నరకాసురుడు యుద్ధానికి వచ్చాడనమాట. ఇక్కడ మనకు ఒక విషయం తెలుసుకోవాలని చెప్తున్నారు. నరకాసురుడు ఎవరి కొడుకో, వాడికి అంత బలం ఎక్కడి నుంచి వచ్చిందో మనం తెలుసుకోవాలి. తన తల్లి ఎవరో నరకాసురుడికి తెలియదు. ఇక్కడ మనం పూర్వ కథ చెప్పుకోవాలి. ఈ నరకాసురుడు జన్మ గురించి చెప్పుకుందాం మనం. ఈయన ఈ ఆది వరాహమూర్తి భూదేవి కలిపి జన్మించినవాడు. ఈ ఆది వరాహమూర్తి హిరణ్యాక్షుణ్ణి సంహరించడానికి వస్తాడు కదా. ఆయన ఉగ్రంగా ఉన్నప్పుడు ఈ భూదేవి వచ్చి ఆ భూదేవిని రక్షిస్తారు కదా. ఆయన కోర మీద ఎత్తి భూదేవిని రక్షిస్తారు కదా.
ఆ ఉగ్రత్వంలో ఉన్నప్పుడు కలిగిన వాడనమాట. ఆ భూదేవి అప్పుడు ప్రార్థన చేస్తుంది శ్రీ మహావిష్ణువుని, స్వామి నీకు తన పర భేదం ఉండదు, నీ కొడుకులు నా పిల్లలు నీ పిల్లలు అనే ఉండదు, కాబట్టి రాక్షసులై క్రూర కార్యాలు చేసే వాళ్ళని సంహరిస్తావు, కాబట్టి వీడిని మటుకు నువ్వు నిర్జించవాకు, మనకు పుట్టినవాడని గుర్తుపెట్టుకో అంటే, అయితే అది సరే నేను చంపను, నువ్వే అడుగు ఎట్లా వాడు చనిపోవాలి ఇట్లా క్రూర కార్యాలు చేస్తే అంటే, నేను సంహరిస్తేనే వాడు చనిపోవాలి అంటుందన్నమాట భూదేవి. అంటే తల్లి పిల్లల్ని చంపదు కదా అది, అందుకని నేనైతే చంపను కదా నా చేతితోటి, కాబట్టి కొడుకుకి మరణం లేదు నరకాసురుడికి అనుకుంటుంది. ఈ భూదేవి అంశే అనమాట సత్యభామ, భూదేవి సత్యభామగా వచ్చింది. అందుకని సత్యభామ చేతిలోనే ఈ నరకాసురుడు మరణించాల్సి ఉంది. అందుకే యుద్ధానికి వస్తా అనే ఒక ప్రేరేపణ కలిగించారు సత్యభామకి. ఆవిడని తీసుకొని వచ్చారు ఈ నరకాసురుడి మీద యుద్ధానికి. ఈ రకంగా యుద్ధం జరుగుతూ ఉంది. ఆ భూదేవికి కూడా కొన్ని వరాలు ఇచ్చారట సమయంలో. అంటే మనం కూడా తెలుసుకోవాలి ఏం వరాలు ఇచ్చారు అని. కింద నేరుగా భూమి మీద ఏం పెట్టకూడదుట, వస్తువులు పెడితే వాటి అనుగ్రహం ఉండదుట. అందుకని దేవి భాగవతంలో కూడా విషయం చెప్తారు. ఏంటి, ఒక పుస్తకము, వెండి సామాన్లు, బంగారము ఇలాంటివన్నీ నేల మీద పెట్టకూడదు. శంఖము, తులసి పువ్వులు పెడితే ఆ పూజను దేవతలు స్వీకరించట. ఈ శంఖం నేల మీద పెడితే మంగళాలు ఉండవట ఇంట్లో. అందుకని శివలింగాన్ని నేల మీద పెట్టిన వాడంటే దేవతలు ఉండరట అని భూదేవి వరాలు అడుగుతుంది. శ్రీమన్నారాయణ భూదేవికి ఆ వరాలు అనుగ్రహించారు. ఈ గృహస్థాశ్రమంలో ఉన్న అందరు కూడా విషయం తెలుసుకొని ఆ శుభప్రదమైన వస్తువులు కింద పెట్టకుండా జాగ్రత్తతో ఉండాలి. ఈ భూదేవికి ఆదివరాహమూర్తికి జన్మించినవి నరకాసురుడు సామాన్యమైన రాక్షసుడు కాదు. 14 భువనాలు అంటే 14 లోకాలను గెలిచిన వాట. వెనకాల పెద్ద సైన్యం ఉంది. సైన్యాన్ని చూసిన సత్యభామ ఏం కంగారు పడలేదు. పైగా తానే స్వయంగా యుద్ధం చేస్తానని కృష్ణుడితో చెప్పి గభాలన ముందుకు వచ్చింది.
వేణింజొల్లెము వెట్టి సంఘటిత నీవి వందయై భూషణ శ్రేణిందాల్చి ముఖేందు మండల మరీచి జాలముల్ పర్వగా బాణింబయ్యద చక్కగా దురిమి శుంభద్వీర సౌరంభయై ఏణీలోచన లేచి నిల్చిదన ప్రాణేశాగ్రభాగంబునన్.